బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం పదహారవ అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం. సదాకాలం యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు కనుక నేను కదల్చబడను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. దేవుడే మన ఆలోచనకర్త అయి ఉన్నాడు. దేవుడే మన ఆధారమై ఉన్నాడు. దేవుడే మనకు శ్రేష్టమైనటువంటి ఆలోచనకర్త అయి ఉన్నాడు. కాబట్టి లోకంలో మనకు వస్తున్నటువంటి వ్యాధులను బట్టి, నిందలను బట్టి, అవమానాలను బట్టి, శత్రువుల భయాందోళనను బట్టి, చెయ్యని నేరములు మన మీద మోపబడే విధానాన్ని బట్టి, మరణకరమైన పరిస్థితులను బట్టి, ఇవేవి మన మీదకి వచ్చినా కూడా, లేక తల్లిదండ్రులు దూరమైపోయి, భర్త దూరమై, భార్య దూరమై, నమ్మినటువంటి స్నేహితులు దూరమైపోయి, ఇలాంటి ఘోరమైన పరిస్థితులు మన మీదకి వచ్చినప్పుడు భక్తులు పలికినటువంటి మాట ఏమంటూ ఉన్నాడు? సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను. ఎలాంటి పరిస్థితులు వచ్చినా నా గురి మాత్రం నేను తప్పనేను. ఆయన నా కుడి పార్శ్వమందున్నాడు గనుక నేను కదల్చబడను. దేవుడు నా పక్కనే ఉన్నాడు గనక, నా హృదయంలో ఉన్నాడు గనక, నన్ను వెంటాడుతున్నాడు గనక, నాతో ఉన్నాడు కాబట్టి నేను ఈ పరిస్థితులు ఏమొచ్చినా కూడా అటు ఇటు కదిలే పరిస్థితి నేను చెయ్యను అని భక్తుడు అంటూ ఉన్నాడు. ప్రభు సన్నిధిలో చేరిన మన జీవితాల్లో కూడా ఇలాంటి పరిస్థితులు మన మీదకి వస్తాయి. అప్పుడు భక్తులు ఏమని, ఈయనేమంటున్నాడు? సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుకొనుచున్నాను అంటూ ఉన్నాడు. కాబట్టి దేవుడు నా కుడి పార్శ్వం ఉన్నాడు గనక నేను కదల్చబడను. రెండో మాట ఏమంటున్నా అంటే ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పద్నాలుగు వచనం, క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను. మనకు ఒక గురి ఉన్నది. ఆ గురి దేవుడే, ఆ గురి పరలోక రాజ్యమే, ఆ గురి దేవుని యొక్క వాక్యమే. ఆ గురి యొద్దకు పరిగెత్తున్న వారికి ఏమున్నదంట? బహుమానం ఉన్నదని మాట్లాడుతున్నాడు. కదలని సియోను కొండవలే నిలిచి ఉండే పరిపూర్ణ విశ్వాసాన్ని దేవుడు మనకిస్తున్నాడు. దేవుడు సదాకాలము తోడై ఉన్నాడు. నిన్న ఉన్నాడు, ఈరోజు లేదు, రేపు ఉంటాడేమో అనే డౌట్ లేకుండా నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నటువంటి దేవుడు మనతో ఉన్నాడని అర్థం సదాకాలము అంటే. అందుకని భక్తులు ఏం చేశారు? శత్రువులు వారి మీదకి వచ్చినప్పుడు గొల్యాతును బట్టి దావీదు కదల్చబడలేదు, ఫరోను బట్టి మోషే అహరోనులు కదల్చబడలేదు, అలాగే నెబుకద్నెజరును బట్టి షడ్రక్ మేషక్ అబేద్నెగోలు వారు కదల్చబడకుండా ఏం చేశారంట? భయపడకుండా దేవుడు పార్శ్వమందున్నాడని కదల్చబడకుండా నిలిచి ఉన్నట్టు వ్రాయబడి ఉన్నది.
ఇప్పుడు నా.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు మనకు కుడి పార్శ్వమందు నిలిచి ఉన్నాడని మనం నమ్మవలసి ఉన్నది. దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా సదాకాలము దేవుని యందు గురి కలిగి ఉందుముగాక. సదాకాలము దేవుని యందు గురి కలిగి నిలిచి ఉందుముగాక. దేవుని ఉన్నతమైన పిలుపు కొరకు పిలువబడ్డామన్న సత్యాన్ని జ్ఞాపకం చేసుకుని బహుమానము పొందుటకు గురి కలిగి దేవుని కార్యాల కొరకు, దేవుని కొరకు పరిగెత్తే వారముగా ఉందుముగాక. ఇహలోకమైనటువంటి పరిస్థితులు ఎన్ని మన మీదకి వచ్చినా, మనం చెప్పుకున్న మాట ప్రకారం ఎన్ని పరిస్థితులు మన మీదకి వచ్చినా కూడా సదాకాలము దేవుడు మన యందున్నాడన్న సత్యాన్ని పదే పదే మనం జ్ఞాపకం తెచ్చుకునే వారముగా ఉందుముగాక. దేవుణ్ణి బట్టి ధైర్యం కలిగి జీవించుదముగాక. శత్రువులను బట్టి, రోగములను బట్టి, నిందలను బట్టి, అవమానాలను బట్టి, సమస్త కీడులను బట్టి అధైర్యపడకుండా దేవుని కొరకు ఎలాగూ గురి కలిగి జీవించారో అలాగున మనం కూడా గురి కలిగి జీవించుదముగాక.